వీడియో బయటకు రమ్మంటావా మరి?
వాళ్ళది ఎంతమంది వస్తారు?
కనకదుర్గా సేవా సమితి వారి యొక్క నవరాత్ర మహోత్సవ వేడుకలు శాస్త్రీయంగా సుమారుగా ఒక 9 సంవత్సరాల క్రితం ఆరంభం చేయడం జరిగింది. 9వ వార్షికోత్సవాన్ని ఈ సంవత్సరం నిర్వహించుకుంటున్నారు. కనుక భక్తులు, హితులు, స్నేహితులు, బంధువులు అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని అందరినీ ఆహ్వానిస్తున్నాం. తేదీ 22/9/2025 నుండి 2/10/2025 వరకు అత్యంత వైభవంగా నవరాత్ర మహోత్సవాలు శ్రీ అష్టలక్ష్మి దేవాలయ ప్రాంగణ చుట్టూ గల మైదానంలో ఈ కార్యక్రమం నిర్వహించబడను. కావున భక్తులందరూ కూడా శ్రద్ధాశక్తులతోని వారి వారి యొక్క శక్త్యానుసారంగా అమ్మవారి సేవలో పాల్గొని అందరూ కూడా తరించి ఆనందించాలని ప్రార్థిస్తూ జై శ్రీమన్నారాయణ.
ఇంకా మాట్లాడద్దు నేచర్.
ఫస్ట్ నాడు సోమవారం, సెకండ్ నాడు ఆర్జీ గణపతి జాతర, థర్డ్ నాడు అంటే మూడవ రోజు అమ్మవారి పల్లకి సేవ, సాయంత్రం సామూహికంగా కమలార్చన, తర్వాత గురువారం వచ్చేసి శాకంబరి, శుక్రవారం కుంకుమార్చన వినాయకుడు, తర్వాత శనివారం వచ్చేసి వసంతోత్సవం, తర్వాత
ఇప్పుడు బతుకమ్మ
బతుకమ్మ మనకు మంగళవారం అయిపోతే అదే రోజు చండీ హోమం. శనివారం నెక్స్ట్, గురువారం నెక్స్ట్ మళ్ళీ గురువారం, సోమవారం నాడు వచ్చేసి అదే మనకు పంచమి రుద్రాభిషేకం, అదే రోజు కుంకుమ పూజ ఉంటుంది. ఈ ఆదివారం భోజనం, సోమవారం రుద్రాభిషేకం.
ఇవన్నీ కార్యక్రమం జరగాలి.
అది ఏదో ఒక రోజు ఆ కుంకుమార్చన నాడు అంత అర్జెంటు లేదు, కొంత అవస్థ నాకేమన్నా అంటే మీరు నాకు నేను ఎట్లాగో ఒక రోజు వచ్చి దర్శనం చేసుకుంటాను. నేను వచ్చినా మీ దగ్గర ఉంటే, నేను రాకున్నా మీ దగ్గర ఉంటే ఇంకొక విషయం వేరు. అట్లా
అంటే నాకు ఇచ్చేసి.
కదా.
అయ్యా.
8 పండ్లు ఉన్నాయి, మంది ఎంతమంది నడుస్తున్నారు?
ఏడుగురు ఉన్నారు.
ఆ?
8 మంది ఉన్నారు మొత్తం.